మహాలక్ష్మి ఇంటికి వచ్చి జన అందరూ కిందికి రండి అని చెప్పి పిలవటంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే ముఖర్జీ గారి ఆఫీస్ నుంచి ప్రాజెక్టుకు సంబంధించి అగ్రిమెంట్ వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి చెప్పటంతో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ మనకు రావాలంటే మనము మన కంపెనీ డైరెక్టర్స్తో పాటు సుమతి కూడా సంతకం చెయ్యాలంట అని మహాలక్ష్మి చెప్పటంతో అందరూ షాక్ అవుతారు. అప్పుడే విద్యాదేవి, సీత కూడా వస్తారు. మహాలక్ష్మి విద్యాదేవి దగ్గరకు వెళ్ళి సుమతి సైన్ చేస్తేనే ఈ అగ్రిమెంట్ చెల్లుతుందంట, ప్రాజెక్ట్ మనకిస్తారంట, లేదంటే క్యాన్సిల్ చేసుకుంటారంట. రెండు రోజుల్లో సుమతితో సంతకం చేపించి పంపించమని అల్టిమేట్ ఇచ్చారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇది మహాలక్ష్మి ప్లానా, సుమతిని బయటకు రప్పించడం కోసమే మహాలక్ష్మి ఇదంతా చేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.